Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
శ్రీహరికోట అంతరిక్ష ప్రయోగ కేంద్రంలో ప్రయోగించాల్సి ఉన్న P S L V C fifty nine rocket ప్రయోగం వాయిదా పడింది. బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు శ్రీహరికోట అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి ప్రయోగాల్సి ఉన్న పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ నైన్ మిషన్లోని ప్రోబ్రో త్రీ ఉపగ్రహంలో సాంకేతిక సమస్య తలెత్తడంతో ప్రయోగాన్ని వాయిదా వేశారు. ఆ యొక్క సమస్యను పరిష్కరించిన అనంతరం రాకెట్ ప్రయోగాన్ని తిరిగి గురువారం సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషాలకు తిరిగి ప్రయోగించినట్లు ఇస్రో శాస్త్రవేత్తలు వెల్లడించారు.
Later on we'll update in uh, social. You follow any updates through our social media.
శ్రీహరికోట అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి ప్రయోగించిన P S L V C fifty nine mission Proba వాయిదా వేయడం అనేది అధికారికంగా ప్రకటించారు. ఈ యొక్క మిషన్ కొన్ని సాంకేతిక కారణాల వల్ల వాయిదా వేశారు. రేపు సాయంత్రం నాలుగు గంటలకు మళ్ళీ తిరిగి ప్రయోగించినట్లు ఇస్రో అధికారులు వెల్లడించారు. కెమెరామ్యాన్ శ్రీనివాసరావుతో అలీ, ADN NEWS, శ్రీహరికోట.